Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము హెయిర్ ఫాల్ సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే దేని ద్వారా, అంటే ఏమేం సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటే మనం హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేయొచ్చు అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఈ పిక్చర్ లో మీకు కనిపిస్తున్నట్లు హెయిర్ ఫాల్ లో ప్రైమరీగా male pattern baldness లో వచ్చేటప్పటికి ఇక్కడ చూసారా, టెంపుల్స్ రీజన్ లో హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. ఇప్పుడు హెయిర్ ఇలా పెట్టుకుంటే ఈ రీజన్స్ లో హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది టెంపుల్ రీజన్ హెయిర్ ఫాల్ అని అంటారు. అది స్టార్టింగ్ స్టేజెస్ అన్నమాట. అండ్ హెయిర్ అనేది రిసీడ్ అయిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ చేతులు ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఐబ్రోస్ కి హెయిర్ లైన్ కి దగ్గర మనకి ఇక్కడ ఇలా కనిపిస్తుంది. సడన్ గా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఇలా పెట్టుకుంటే ఇక్కడ గ్యాప్ వచ్చేసినట్టు అనిపిస్తుంది, అంటే రిసీడ్ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది కూడా హెయిర్ ఫాల్ యొక్క లక్షణం. అది కాకుండా ఇంకేమేమి ఉంటాయి? Widening of the scalp. Widening of the scalp అంటే మనం పాపిడి తీస్తాం కదా, పాపిడి తీసినప్పుడు ఎక్కువ జుట్టు ఒకటే, అంటే లైక్ స్కాల్ప్, ఈ ఏదైతే స్కాల్ప్ ఉందో ఇది ఎక్కువ కనిపిస్తుంది అనుకోండి, పాపిడి వెడల్పు అయిపోయింది అనుకోండి, దాన్ని కూడా మనం హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ చూస్తే మీకు పాపిడి చాలా వెడల్పు అయిపోయింది అండ్ థింగ్ హెయిర్ వెనకాల టెంపోరల్ రీజన్ లో ఊడిపోయింది, హెయిర్ వెనక్కి వెళ్ళిపోయింది, ఓవరాల్ గా కూడా హెయిర్ అనేది మనకి డిప్లీట్ అయిపోయినట్టు కనిపిస్తుంది. అండ్ చాలా మందికి starting stages of hair fall లో అమ్మాయిలు అంటే చాలా పర్టికులర్ గా అమ్మో హెయిర్ ఊడిపోతుంది అన్న ధ్యాస ఉంటది, కానీ అబ్బాయిలు దువ్వుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ హెయిర్ స్ట్రాండ్స్ ని కౌంట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బంచెస్ లో కనుక హెయిర్ ఊడిపోతుంది అని అంటే వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ లో బాల్డ్ స్పాట్స్ రావడం. బాల్డ్ స్పాట్స్ అంటే ఏంటి అని అంటే ఈ ఏరియా అంతా కూడా మనకి హెయిర్ అనేది ఉండదన్నమాట, దాన్ని బాల్డ్ స్పాట్ అని అంటారు. ఇది వేటిలో కనిపిస్తుంది అని అంటే సోరియాసిస్ లో కనిపిస్తుంది, ఓవరాల్ గా బాడీ అంతా ఎగ్జిమా వచ్చిన వాళ్ళలో కనిపిస్తుంది, టీనియా క్యాపిటిస్ అంటే ring worm infection, fungal infection లో కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ప్యాచీ హెయిర్ ఫాల్ అనేది క్లియర్ గా ఉంటే మాత్రం as soon as possible doctor consultation తీసుకోండి. ఇన్హెరెంట్ గా స్కిన్ లో ఏదైనా ప్రాబ్లం రావడం వల్ల స్టార్ట్ అవుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఇంకేమేమి కనిపిస్తుంది అంటే మనకి స్లోవర్ హెయిర్ గ్రోత్. మీరు హెయిర్ కట్ చేపించుకున్నారు, ఒక మూడు వారాలకి లేదంటే నెల నెలన్నరకి హెయిర్ నార్మల్, మీరు ఎప్పుడైతే కట్ చేయించుకోకముందు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. అలా కాకుండా కట్ చేయించుకున్న తర్వాత రెండు నెలలు పోయినా మూడు నెలలు పోయినా హెయిర్ ఎదుగుదల లేదనుకోండి, ఇది మొదటి లక్షణం హెయిర్ ఫాల్ లో. హెయిర్ తొందరగా పెరగకపోవడం, హెయిర్ సన్నం అయిపోవడం, హెయిర్ డ్రై అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా మొదటి లక్షణాలు హెయిర్ ఫాల్ కి. వీటిని ఖచ్చితంగా మీరు ఇగ్నోర్ చేయకుండా దాన్ని కేర్ తీసుకుంటే మనం హెయిర్ ఫాల్ ని తగ్గించవచ్చు. మీరు కనుక వీడియో చూస్తున్నారు, హెయిర్ ఫాల్ అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి, తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము, మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopathy గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి, Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్, ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.